Tirupati జిల్లాలో రోజురోజుకు హైవేలపై నిర్మానుష్యంగా ఉన్న రోడ్లపై వెళుతున్న వారిని అటకాయించి కత్తితో బెదిరించి నగదు, విలువైన వస్తువులు దోచుకుంటున్నారు. ఇవ్వనంటే దాడి చేసి కత్తితో విచక్షణారహితంగా పొడిచి వెళ్లిపోతున్నారు. అర్ధరాత్రి 1:30 సమయంలో తిరుచానూరు సమీపంలోని హోటల్ టబూన్ దగ్గర కాళహస్తి నుండి తిరుపతి వస్తున్న అశోక్ లైలాండ్ వాహనం ఆపి టీ తాగు వెళ్తున్న డ్రైవర్పై కత్తితో దాడి చేశారు. ముగ్గురు వ్యక్తులు డబ్బులు, సెల్ ఫోన్ ఇవ్వాలని బెదిరించారు. డ్రైవర్ రమేష్ ఇవ్వనని అనడంతో మొదట కొట్టి కత్తితో దాడి చేశారు. డ్రైవర్ నుండి డబ్బులు ఎత్తుకుని వెళ్తుండగా డ్రైవర్ అరుపులు విని వాహనదారులు పరిగెత్తుకుని వచ్చారు. సంఘటనా స్థలం వద్దకు చేరుకున్న చుట్టుపక్కల వాహనదారులను చూసి దుండగులు పరారయ్యారు. డ్రైవర్ రమేష్ని 108 ద్వారా ఆసుపత్రికి తీసుకెళ్లాలని ఫోన్ చేసినా 108 వాహనం రాకపోవడంతో వాహనదారుల కారులో రుయా హాస్పిటల్కు తరలించారు.
అంటే ఈ పక్క నుంచి వచ్చినాడు రమేష్ అన్నాడా? ఇటు వచ్చి కూర్చున్నాడా?
టీ అంగడి కాడ జరిగింది ఇది.
ఒక్క నిమిషం.
అక్కడ టీ అంగడి ఉన్నది చూడు వెనకాల,
ఏనా ఎదురుగానా? ఓకే.
ఆ బిల్డింగ్ కాడ.
ఆ,
అక్కడ వచ్చి నిలిపిన, టీ తాగుతా ఉన్నా, ఆకలి వేరే వచ్చేసింది.
ఆ, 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 ఉమ్,
రెండు బిస్కెట్లు తిన్నా, తినేసి ఉన్నాను, టీ తాగుతా ఉన్నాను.
ఉమ్,
వాళ్ళిద్దరు ఆ పక్క ఉన్నారు, వచ్చినారు.
ఆ, స్లోగా స్లోగా.
వచ్చినారు, వాళ్ళు ఏదో సిగరెట్ అది తీసుకున్నారు.
ఉమ్,
నేను తీసుకున్నాను. మీ యా ఊరునా అని అడిగినాడు.
ఉమ్,
మర్తన ఇక్కడ లోకలే స్టాండు, లక్ష్మీపూర్ సర్కిల్లో ఉంటాను అతను చెప్పిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
తమిళ తెలుగు మాట్లాడతావని అడిగినాడు.
ఆ,
తమిళ తెలుగు మాట్లాడతానని చెప్పిన.
ఉమ్,
చెప్పేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ పాటికి ఏదో గమ్మున ఉన్నాడు. నేను సిగరెట్ తీసుకున్నా.
ఉమ్,
సరే బయలుదేరినాను.
ఉమ్,
సొక్కా పెట్టలాగినాడు.
ఉమ్,
సొక్కా పెట్టలాగి, యా ఊర్రా నీది, లోకల్ అంటున్నావు, నిన్ను ఎప్పుడు చూడలేదు అట్లా అని అడిగినాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయ్యో నో ఈ ఊరేనా, ఏంది నా సొక్కా పట్టుకుంటున్నావు అన్న.
ఓకే. ఉమ్,
ఫలామని కూడా వేసినాడు దెబ్బ, చంపబోయిన ఈ పక్క లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో కొట్టేసినాడు.
ఓకే ఓకే. ఉమ్. సరే సరే సరే, చాలే చాలే చాలే, ఉండు ఉండు, నువ్వు మాట్లాడద్దు, ఒక్క నిమిషం ఉండు.
కొట్టేసినాడు. కొట్టేసి నేను ఒక దెబ్బ తిరిగి కొట్టేసాడు. ఎవరు తెలియలే.
ఆ,
ఫలామని కొట్టేసాడు. ఆడ పోయి తగులుకునేసాడు గోడకి.
ఉమ్,
నాకు నొప్పి వచ్చేది, కోపం వచ్చి కొట్టేసాను ఒక దెబ్బ.
ఆ,
అది అది చేతిలో పెట్టుకున్నాడు ఏమో,
కట్టా. ఆ,
ఈ డొక్కలో పొడి చేసినాడు. నాకు తెలియలే.
ఓకే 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 ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఫోన్.
నిలిపినాడు సార్. అక్కడ నిలిపితే అక్కడ వేరే వాళ్ళు ఇద్దరు వచ్చినారు సార్.
చెప్పేది అది మనం మళ్ళీ తీసుకోవచ్చు. ఫస్ట్ ఆయన హాస్పిటల్ తెచ్చుకోవాలి.
టీ తాగుతా ఉన్నాను.
హాస్పిటల్ పద పద.
అందుకే మీకోసం వెయిటింగ్, ఓకేనా?
ఓకే ఓకే, పద పద పద.